తమిళనాడును వర్షాలు వీడటం లేదు. మొన్నటి వరకు వర్షాలు, వరదలతో నానా అవస్థలు పడ్డారు. వర్షాలు కాస్త తగ్గాయి. వరద ముంపు నుంచి కోలుకుని సామాన్య జీవనంలోకి అడుగుపెట్టేలోపే తమిళనాడులో మరోసారి వర్షాలు విరుచుకుపడ్డాయి. ఓవైపు చలి తీవ్రతతో కొట్టుమిట్టాడుతుంటే వర్షాలు కూడా తోడవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వర్షాల కారణంగా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. విద్యా సంస్థలకు సైతం సెలవులు ప్రకటించారు. భారీ వర్షాల కారణంగా నాలుగు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఆదివారం చిదంబరంలో ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా విల్లుపురం, మరకాణంలో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఐదు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. చెన్నై, చెంగల్పట్టు, కాంచీపురం, విల్లుపురం, అరియలూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.